హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ అయితే హ్యాపీ సంక్రాంతి. సో చాలా లేట్ అయింది వీడియో పోస్ట్ చేయడానికి. సో నేనైతే మా మేనత్త వాళ్ళ ఇంటికాడ ఈ సంక్రాంతి అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. సో మేమైతే నైట్ అరకు వెళ్ళి ఆ రోజు మళ్ళీ మార్నింగ్ ఇంట్లో అన్ని పళ్ళు పూర్తి చేసుకొని మళ్ళీ నైట్ ట్రైన్ ఎక్కామన్నమాట. సో ట్రైన్ వచ్చేసి 7కి, నైట్ 7కి అనమాట. సో 7కి ఎక్కితే 3కి దిగిపోతాము. సో రిసీవ్ చేసుకోవడానికి అయితే మా బావ వచ్చాడు, భరత్. సో నన్ను వీడియోలో చూపించొద్దు చూపించొద్దు అనేసి చెప్తున్నాడు అనమాట. సో మనం తగ్గుతామా, వీడియోలో కన్ఫర్మ్ చూపిస్తాము. సో రైల్వే స్టేషన్కి అయితే తను వచ్చి మనల్ని రిసీవ్ చేసుకున్నాడు. సో బ్యాగ్ ఇచ్చేసి స్టెప్స్ అయితే దిగుతున్నాను. సో మనం దిగింది అటు సైడ్ అన్నమాట, సెకండ్ ప్లాట్ఫారం. సో ఫస్ట్కి వచ్చేసి ఇంటికి వెళ్ళిపోవడమే. సో నేనైతే దువ్వాల్లో ట్రైన్ ఎక్కేసి మహబూబాబాద్లో దిగాను అన్నమాట. సో తెలంగాణకు వచ్చాము పండక్కి మా మేనత్త వాళ్ళ ఇంటికి అనమాట. సో 2 అయింది దిగేసరికి.
Mahabubabad bus railway station.
జోషుకైతే vomiting feeling వస్తుంది, వామిటింగ్ అయితే చేసేసుకుంది ఒక్కసారిగా.
వామిటింగా?
సో మా బావ అయితే ఆ వామిటింగ్ చేసుకుంటుంటాడు, తిరిగేశాడు. సో ఇప్పుడైతే ఈ చలిలో ఎక్కాలి. సో ఒక 13 కిలోమీటర్స్ ఉంటుంది మహబూబాబాద్కును ఉప్పరపల్లికి, అంత ఉంటుంది కావచ్చు. ఎంత ఉంటుందో నాకైతే తెలియదు, ఒక 13 కిలోమీటర్స్ అయితే ఉంటుందేమో అనుకుంటున్నాను నేనైతే.
2 కాబట్టి ట్రాఫిక్ ఎక్కువ, అసలు ఏమీ లేదు, ఒక
సో ఆటో కూడా కనిపించలేదు. భరత్ రాకపోతే మాత్రం ఇబ్బంది అయ్యేది. సో మేమైతే ఈ మార్నింగ్ 2 ఓ క్లాక్కి దిగాం కదా, అక్కడికి వెళ్ళేసరికి 2:30 అలా అయింది. యాక్చువల్గా అయితే మా అత్తయ్యకి చెప్పలేదు నేను పండగకు వస్తున్నానని. ఒకసారి అయితే ఫోన్ చేస్తే అయితే రానని చెప్పేశాను, ఎల్లుండి వస్తాను రేపు వస్తాను అలా చెప్పాను.
అదే సారీ, వస్తున్నానైతే చెప్పలేదు, రాననేసి చెప్పాను. ఇప్పుడు అత్తయ్యకి సర్ప్రైజ్ ఇవ్వడం అన్నమాట.
సో ఇక్కడైతే మార్నింగ్ 2:30కే ముగ్గులు వేసేస్తున్నారు.
ఇంకా రాలేదు అని అయితే చెప్పలేదు.
ఇంకా మేము వెళ్ళడానికి కొంచెం టైం పట్టిద్ది. సో ఇంకా వచ్చేసినాం ఆల్మోస్ట్ ఊర్లోకి అయితే. నేనైతే ఈ ఊరు రాక ఓ 3-4 ఇయర్స్ అవుతుంది. సో మా భరత్ అంటున్నాడు, నేను బండి ఆపేస్తాను, మీరు పక్కకుండండి, నేను వెళ్ళి డోర్ తీస్తాను అని అంటున్నాడు. సో చూడాలి అత్తయ్య లేస్తుందో లేవదో. అక్కడెక్కడో మంచి 3 ఓ క్లాక్కే ముగ్గులు వేస్తుంటే మా అత్తయ్య అయితే ఇంకా లేవలేదు. భరత్ వెళ్ళి అయితే డోర్ తీస్తున్నాడు. సో చూడాలి మా అత్తయ్య రియాక్షన్ ఎలా ఉంటుందో. సో జోషి గారిని అయితే వెళ్ళమని చెప్పాను. జోషి పరిగెత్తింది.
లలితమ్మాను, లలితమ్మాను, జోష్ లలితమ్మాను.
ఇప్పుడు చూసి ఏమంటుందో, పాపం నిద్రలో ఉంది కదా, ఏమనిద్దో తెలీదు.
<laughs>
చూసేసింది పాపం నిద్ర మత్తులో మమ్మల్ని చూసి ఏంట్రా వీళ్ళు నిజమా కలా అనుకుంటుందేమో.
నైట్ చెప్పాము, నువ్వు నమ్మలేదు.
ఎందుకంటే నేను 2 డేస్ అయ్యాక వస్తాను, పండక్కి రానని చెప్పాను. యాక్చువల్గా నేను నైట్ కాల్ చేసి కూడా చెప్పాను, ట్రైన్లో ఉన్నప్పుడు కూడా చెప్పాను నేను.
తెల్లారికి ఉన్నాం మీ ఇంట్లో.
అత్తయ్య అసలు నమ్మలేదు.
అడుగుతుంది పాపం జోషిని, జోషు రేపు వస్తావు కదా, ఎల్లుండి వస్తా అన్నావు కదా అనేసి. సో నేనైతే పడుకున్నాను. అత్తయ్య జోషు అసలు నిద్రపోలేదు, ఇల్లంతా క్లీన్ చేశారు. వీళ్ళు బయట ముగ్గులు వేస్తున్నారు అనమాట. నేనైతే పడుకొని లేచి కాసేపు చలిమంట దగ్గర అయితే కూర్చున్నాను. ఒకసారి వీళ్ళని చూపిస్తా. సో అత్తయ్య ఏమో ముగ్గేసి కలర్లు వేస్తుంది, జోషి ఏమో లైట్ లేదు కదా టార్చ్ పట్టుకొనేసి కూర్చొని తను కూడా ముగ్గులు వేసేస్తుంది. చలి మాత్రం విపరీతంగా ఉందన్నమాట. సో నేనైతే చలిమంట దగ్గర కూర్చున్నా. యాక్చువల్గా భరత్ స్నానానికని వేడి నీళ్ళు పెట్టుకున్నాడు. నన్ను అస్సలు వీడియోలో తీయొద్దు తీయొద్దు అంటున్నాడు. సో మనం తీయకుంటుంటామా? యాక్చువల్గా భరత్ అటు సైడ్ ఉంది కదా, అది బాత్రూమ్ అన్నమాట. బాత్రూమ్ డోర్ వేయలేదు, నువ్వేమో వీడియోస్ తీస్తున్నావు అనేసి. సో చలిమంట అయితే చాలా బాగుంది వేడివేడిగా. ఇప్పుడు నేను కూడా వాళ్ళకి కొంచెం హెల్ప్ చేస్తాను ముగ్గులు వేయడంలో. సో ఆల్మోస్ట్ అయితే ముగ్గు వేసి సగం వరకు కలర్స్ కూడా వేశారు. నేను కూడా ముగ్గులు వేద్దామనేసి హెల్ప్ చేద్దామని వెళ్ళాను. సో మన ముగ్గులు వేయడం రాదు కానీ ముగ్గులలో కలర్స్ నింపడం అయితే బాగా వచ్చు. సో చిన్న చిన్నగా స్టార్ట్ చేశాను. జోష్ అయితే అసలు ఆగట్లేదు, నేను వేస్తా నేను వేస్తా అని. అత్తమ్మును జోష్ అయితే కొంచెం వరకు వేశారు, నన్ను కొంచెం పక్క సైడ్ వేయమన్నారు. సో ఇలానే స్లో చేస్తావు అనేసి వీడియో కొంచెం ఫాస్ట్గా పెట్టేశాము. సో జోష్ గారు అయితే మధ్య మధ్యలో డిస్టర్బ్, అటు వెళ్తుంది ఇటు వెళ్తుంది చూస్తున్నారు కదా. కానీ జోషు కూడా బాగా ఎంజాయ్ చేసింది, ఎందుకంటే ముగ్గు వేయడం కలర్స్ వేయడం తనకి చాలా ఇష్టము. సో అత్తయ్యకైతే చాలా హెల్ప్ చేసింది కలర్స్ వేయడంలో. సో అటు ఇటు వెళ్ళైతే మళ్ళీ ఇటు పక్కకు వచ్చేసి వేస్తుంది. నేను కూడా చాలాసేపే వేసాను. సో ఆ చలికి వీళ్ళు అలా మంట దగ్గరికి రావడము ముగ్గు వేయడం అన్నమాట. సో అలా జరుగుతుంది. చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్ మోడ్లో పెట్టేసిందో, 5 minutes video 1 minute వచ్చేలాగా. ఎందుకంటే చాలా యాక్చువల్గా మార్నింగ్ అయిపోయింది, ఎందుకంటే 3 మేము వెళ్ళేసరికి 2 అయిందా, 2:30కి రీచ్ అయ్యామా ఆ ఊరికి. అత్తయ్య ఇంట్లో క్లీన్ చేసి బయట క్లీన్ చేసి ముగ్గులు పట్టేసరికి 3:30 అయింది. మళ్ళీ గొబ్బెమ్మలకు కూడా రెడీ చేస్తుంది అన్నమాట. సో ముగ్గేసేసరికి చాలా టైం తీసుకుంది, ఎందుకంటే ఇంట్లో గడపలకి గొబ్బెమ్మలకి ఇవన్నీ తయారు చేసేసరికి ఎర్లీ మార్నింగ్ అయిపోయిందనమాట. సో భరత్ అయితే మళ్ళీ చలిమంట వేసుకొని వెళ్ళి పడుకున్నాడు వాటర్ పెట్టేసుకొని.
ఇలా అయితే అవ్వదనేసి నేను కూడా పక్క నుంచి ఒక ముగ్గు వేసాను. అంతగా పెద్దగా ముగ్గులైతే ఏం రావు మనకి. సో అత్తయ్య కొబ్బరి చెట్టు వేయి, ఏంటి పొంగల్ కదా, సో కొండేసి పాలు పొంగినట్టు వేయాలి, అటు గాలిపటం వేయాలనేసి జోషిగాడు అదొకటి అనమాట. సో జోషిగాడికి కూడా గాలిపటం వేస్తే తను చక్కగా కలర్స్ నింపుకుంటుంది. మొత్తానికైతే ముగ్గులో కలర్లు నింపడం అయితే అయిపోయింది. నేనైతే ఏదో ట్రై చేస్తున్నాను. సో మా జోషిగాడు ఏమంటున్నాడు, కొబ్బరి చెట్టుకి కాయలు వేయమమ్మ అని అడిగింది. సో దానికైతే కొబ్బరి చెట్టుకి కొబ్బరికాయల గెల వేస్తున్నాను అన్నమాట. మనకంత ఎక్స్పీరియన్స్ అయితే ఏం కాదులే ముగ్గు వేయడము. మొత్తానికి మార్నింగ్ అయిపోయింది, గొబ్బెమ్మలు పెట్టేశారు. సో మా భరత్ అయితే స్నానం చేసి ఇప్పుడే వచ్చి మళ్ళీ నన్ను ఎందుకు వీడియో తీస్తున్నావు <laughs> అనేసి పారిపోతున్నాడు. సో మమ్మల్ని దింపాడు కదా, ఎర్లీ మార్నింగే 1కి వచ్చాడనమాట రైల్వే స్టేషన్కి, మహబూబాద్ రైల్వే స్టేషన్కి. సో కాసేపు పడుకొని మళ్ళీ ఫ్రెష్గా స్నానం చేసి బయటికి వెళ్తున్నాడు. ఇక్కడైతే మా అత్తయ్య వాళ్ళు అయితే గొబ్బెమ్మలు తయారు చేశారు. యాక్చువల్గా రేగిపళ్ళు, మనకు ఆ సంవత్సరంకి వచ్చిన నవధాన్యాలు, పంట పొలంలో పండించిన దినుసులు, ఇంక మనం ఏది పండిస్తే అది కూరగాయలు ఇట్లా అన్నీ వేస్తారు కదా గొబ్బెమ్మ దగ్గర. సో మా అత్తయ్య అయితే గొబ్బెమ్మలకి రెడీ చేసుకొని బయటకు వచ్చేస్తుంది. మా భరత్ ఆల్రెడీ టీ పెట్టుకున్నాడు, ఎందుకు నన్ను ఇలా చంపుతున్నావు వీడియోలో ఎందుకు చూపిస్తున్నావు అని. సో ఇదైతే ఇంటి ముందు వాళ్ళ ముగ్గు అన్నమాట, బాగా వేశారు వాళ్ళు కూడా. ఊర్లో ఏంటంటే పోటీ ఉంటుంది అన్నమాట, మీ ముగ్గు మంచిగా ఉందా మా ముగ్గు మంచిగా ఉందా అనేసి. సో నేనైతే ఒక్కసారి చూపిస్తాను మా ముగ్గులు అయితే ఇవి. ఇదైతే నేనే వేసిన. అత్తమ్మ అయితే గొబ్బెమ్మలు పట్టుకొని బయటకు వస్తుంది. కొంచెం పసుపు కుంకుమ వేసి గొబ్బెమ్మలు పెడతారన్నమాట. సో అత్తయ్య అయితే ఫస్ట్ అయితే పసుపును కుంకుమ పెట్టి గొబ్బెమ్మలు పెడుతుంది. మూడు మూడు గొబ్బెమ్మలు పెడతారు, మరి దానికి ఏం ప్రత్యేకత ఉంటుందో నాకైతే తెలియదు. సో అలా ఇంటి ముందు అయితే పెట్టుకుంటారు. జోష్ కూడా పట్టుకొని వచ్చింది ఆ రెండు చేట్ల. పాపం అత్తయ్యకి అవేంటి గొబ్బెమ్మల్లో రేగిపళ్ళు ఇవైతే ఏం దొరకలేదంట, మామూలు గులాబీ పువ్వును వైట్ పువ్వు పెట్టేసింది ఏంటో. సో అక్షంతలు వేసింది. సో ఇలా అయితే ఇంటి ముందు అలా పెట్టుకుంటారు పువ్వులు, గొబ్బెమ్మలు పెట్టి గొబ్బెమ్మకి పసుపు కుంకుమ గంధము అక్షంతలు మళ్ళీ పువ్వులు వేసేసి దండం పెట్టుకుంటారనమాట. ఇప్పుడైతే నవధాన్యాలు ఇందాక మీకు చూపించలేదు కదా, రెండు గొబ్బెమ్మలు తక్కువ అయ్యాయని మళ్ళీ అత్తయ్య గొబ్బెమ్మల్ని మళ్ళీ ప్రిపేర్ చేసింది. ఆవు పేడతో గొబ్బెమ్మల్ని అలా పెట్టేసుకొని పెడుతుంది. ఈ ముగ్గు మనమే వేసామన్నమాట. సో అట్లుంటుంది, మనకు అంత పెద్దగా ముగ్గులేం రావు, బట్ కొంచెం ట్రై చేసినాం. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇంకా అయిపోయినట్టుందా, ఇప్పుడు తీసుకొస్తుంది అసలేని నవధాన్యాలు.
అత్తమ్మ వాళ్ళకి ఓన్లీ పొలమే ఉంది కాబట్టి ఏం లేదు, ఏంటి చిలకలు అవన్నీ ఏం చేయలేదు కాబట్టి ఆ సంవత్సరం పండిన విత్తనాలు అవే వడ్లు తీసుకొచ్చి వేస్తుందన్నమాట. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. So thank you for the watching my video. So నాకైతే ఒక లైక్ అండ్ కామెంట్ ఇచ్చేయండి. Thank you so much.